ప్రమోషన్స్ అంటే ఓకే.
హ్మ్.
ఇప్పుడు టాపికొచ్చింది కాబట్టి మీరు బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఏమన్నా ప్రమోట్ చేసారా?
హ్మ్. అహా! లేదు లేదు.
మీ దాకా అసలు కాంటాక్ట్ అవ్వలేదా బెట్టింగ్ యాప్స్?
వచ్చింది.
హ్మ్.
హ్మ్.
మరెందుకు చేయలేదు? డబ్బులొస్తాయి గదా!
ఒకటి చేశాను నాకు అప్పుడు తెలీదు. దాని తర్వాత ఇంకా నాకు తెలిసిన వాళ్ళు గేమ్స్ ఇది చెయ్యొద్దు అన్నారు. సో, చేయలేదు.
హ్మ్. హ్మ్. అప్పుడు మీరు ఒకటి చేసినా, 2 చేసినా చేశారు గదా! బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది.
<chuckles> చేశా.
కానీ అంటే మిమ్మల్ని చూసి, మిమ్మల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఎంతమంది ఆ గేమ్‌ని కానీ <clears throat>
హ్మ్. అందుకే నేను డిలీట్ చేసేసానండి. అంటే నా వల్ల ఆ games వల్ల నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకరు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు.
అది మీ దాకా వచ్చిందా?
చనిపోయారు. ఆ! నాకు మా రిలేటివ్సే చెప్పారనమాట. So, ఇలా గేమ్ బెట్టింగ్స్ డబ్బులు పెట్టి సూసైడ్ చేసుకున్నారు.
okay.
ఇంకా ఎక్కువ అప్పు అయిపోయి Attempt suicide direct.
హ్మ్. హ్మ్. మరి మీరు బెట్టింగ్ యాప్ ఇప్పుడు అహా!
ఆ! సో, నేనది తెలుసుకున్నాను.
కాదు కాదు. ఇప్పుడు ప్రమోట్ చేసినందుకు మీకు ఇంత అమౌంట్ అనేది ఇస్తారు గదా!
హ్మ్. హ్మ్.
అమౌంట్ ఓకే.
హ్మ్.
పక్కన పెట్టండి. వచ్చిన అమౌంట్‌లో ఆ పర్సన్‌కి ఏమన్నా హెల్ప్ అనేది చేశారా?
హ్మ్. ఎవరికి?
మీ ప్రొఫైల్ ఫాలో అయ్యే పర్సను మీరు చెప్పడం వల్ల బెట్టింగ్ యాప్ ఆడి <smacks lips> suicide దాకెళ్లారనేసి చెప్పారు గదా!
హ్మ్. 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 హ్మ్.
అతనికి మీరు హెల్ప్ ఏమన్నా చేశారా?
నాకు వాళ్ళెవరు తెలీదు కదండీ.
హ్మ్. మరి మీ దాకా ఎలా వచ్చిందది?
తెలిసిన వాళ్ళు చెప్పారు. సో, మీరు నాకు తెలుసు.
హ్మ్.
మీ ఫ్రెండ్ ఎవరో చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మీరు నాకు చెప్పారు.
హ్మ్.
అది అలా తెలుసు.
ఓకే. ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఇండస్ట్రీకొచ్చారు. ఆల్‌మోస్ట్ 6 ఇయర్స్ అయిపోతుంది.
హ్మ్.
మీరు ఇదిగో ఈ క్యారెక్టర్ పడితే నా లైఫ్ టర్న్ అవుతది. అలాంటి క్యారెక్టర్స్ ఏమన్నా ఉన్నాయా మీకు?
హ్మ్. అది టర్నింగ్ పాయింట్ అనేది మనం ఏం చెప్పలేమండి. చిన్న క్యారెక్టర్ చేసినా కూడా మనకి ఆ రికగ్నైజేషన్ అనేది <tsk> డిపెండ్స్ ఆన్ డైలాగ్, ఆ సీన్ దాన్ని బట్టి ఉంటది.
హ్మ్. క్యారెక్టర్స్ మీకు ఏమన్నా వస్తున్నాయా?
హ్మ్.
లేకపోతే ప్రతీదీ మీరే అప్రోచ్ అవ్వాల్సొస్తుందా?
వస్తాయి నా వరకు కొన్నొస్తాయి. కొన్ని నేను అప్రోచ్ అవుతాను. నా వరకు వచ్చినవి నేనెళ్తాను. ఇంకా నా వరకు రానివి ట్రై చేయడం.
హ్మ్. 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 మీరు
ఆడిషన్‌కి పిలుస్తారు వెళ్తాను. కొన్ని ప్రాపర్‌గా ఉంటాయి. కొన్ని ప్రాపర్‌గా ఉండవు కాబట్టి ఇంకా అంత మనం ఏం చేయలేం. ఇంకా స్టిల్ వెయిటింగ్ అన్నమాట. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తది.
అలాగే చూసుకుంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక క్యారెక్టర్‌కి ఓకే అయిపోయారు.
హ్మ్.
రేపు షూట్‌కెళ్ళాలి.
హ్మ్.
ఈరోజు మీకు ఫోను చేసి సారీ అండి మీ క్యారెక్టర్ క్యాన్సిల్ చేసేసాము.
హ్మ్.
మీ ప్లేస్‌లో వేరే వాళ్ళని పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటివేమన్నా ఫేస్ చేసారా?
లేదండి. ముందే చెప్తారు కదా! ఏదైనా అలా ఉన్నప్పుడు. అలా ఫేస్ చేసినవి ఏదైనా 1 ఆర్ 2 ఉన్నా కూడా సో, నా మూవీకి ఈమెనే సెట్ అవుతది అని చెప్పేసి నన్ను చూజ్ చేసుకున్న చాలా ప్రొఫైల్స్ వచ్చినా గూడా నన్నే చూజ్ చేసుకొని చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఒక క్యారెక్టర్ కోసం తినైతేనే సెట్ అవుతది అని చెప్పేసి నన్ను రిజెక్ట్ అయినది పక్కన పెడితే, ఈ క్యారెక్టర్‌కి నేనే సెట్ అవుతానని చెప్పేసి నన్ను తీసుకున్న డైరెక్టర్ కూడా ఉన్నారు. రీసెంట్ చేసిన మూవీయే.
ఓకే.
హ్మ్. సో, ఆ మూవీ ఇప్పుడు నేను చెప్పాను కదండీ రిలీజ్‌కుందని.
<clears throat>
సో, ఆ డైరెక్టర్ అయితే ఒక 3 టైమ్స్ నేను ఆఫీస్‌కెళ్ళాను.
హ్మ్. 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 హ్మ్.
థర్డ్ టైము ఓకే. ఫస్ట్ టైమ్ వాళ్ళకి ఓకే. ఆల్రెడీ నా ప్రొఫైల్ చూసి ఓకే అనుకున్నారు. కాకపోతే ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఇంకా వేరే వేరే అనేసి డైరెక్టర్ ఒప్పుకోకుండా నాకు ఈమెనే కావాలన్నారు. But they happy. Screen presence చూసిన తర్వాత చాలా హ్యాపీ. అది నాకు చాలా హ్యాపీ అన్నమాట. నేను ఎంత సాడ్ మూమెంట్‌లో ఉన్నా కూడా నేను చేసిన వర్క్, నేను చేసిన హార్డ్ వర్క్, నేను చేసిన స్క్రీన్ ప్లే, ఒక సాంగ్ పెట్టుకొని నేను చూసుకుంటే అన్నీ మర్చిపోతా.
ఓకే. ఇప్పుడు మీరు ఇన్‌స్టాలో చూసుకుంటే ఇన్‌స్టాలో బయట చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక వచ్చేటప్పుడు కూడా నేను చూసాను.
హ్మ్.
ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తే నాకు ఇందాకే నచ్చారు.
హ్మ్.
ఇప్పుడు నచ్చలేదు టు బీ ఫ్రాంక్.
హ్మ్. హ్మ్. ఆ!
నిజంగా చెప్తున్నా. మీరు ఇందాక ఈ ఇంటర్వ్యూ బిఫోర్ ఇంటర్వ్యూ ముందే నచ్చారు మీరు నాకు.
హ్మ్.
ఇంటర్వ్యూ తర్వాత అసలు నచ్చలేదు.
హ్మ్.
ఎందుకని?
ఎందుకు నాకు తెలీదు.
అంటే మీరు మేకప్ వేయడం వల్లే అంటారా? నిజంగా చెప్తున్నాను కదా!
మేకప్.
అస్సలు మీరు నాకు ఇప్పుడైతే అస్సలకి నచ్చలేదు.
హ్మ్. అయితే మీకు నేచురల్‌గా నచ్చానా?
యెస్. ఆబ్వియస్‌లీ. మీరు అలా ఉంటేనే మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువొస్తాయేమో కదా! మూవీస్. మీరు అలానే ఎందుకు?
నేచురల్‌గా ఉంటాను. డిపెండ్స్ ఆన్ నాకు ఇప్పుడు నీడ్ అనుకుంటే నేను ఇంటర్వ్యూ కూర్చున్నా కాబట్టి మేకప్ వేసుకున్నా.
<clears throat>
ఆర్ ఎల్స్ నార్మల్‌గానే ఉంటా. రెగ్యులర్‌గా కూడా మేకప్ వేసుకొని నేను నార్మల్‌గా కూడా బయట తిరుగుతా. ఓహ్! నేను యాక్టింగ్ చేశాను. నేను అలా నాకు ఫీలింగ్ కూడా ఉండదు.
బయట గుర్తుపడుతూ ఉంటారా మిమ్మల్ని ఎవరైనా సెల్ఫీలు అడగడం మేడం, మేడం, మేడం?
ఆ! అట్లా ఏం లేదు గానీ బట్ రికగ్నైజేషన్ అయితే ఉంది.
<chuckles> అంతేనా?
ఆ! గుర్తుపడతారు.
If in case ఇప్పుడు ఇంకా 'బిగ్ బాస్' అనేది స్టార్ట్ అవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు ఫోను చేసి 'బిగ్ బాస్‌లో' రేపటి రేపున మీరు 'బిగ్ బాస్' హౌస్‌కి రావాలండి అంటే మీరు రెడీ అయ్యి ఎళ్తారా? లేకపోతే లేదండి నేను వెళ్ళను. నాకు మూవీస్ ఉన్నాయి అనేసి ఆగిపోతారా?
అలా ఏం లేదు, వెళ్తాను. Fans waiting.
వెళ్తారా? వెళ్తా. Fans waiting. ఎవరు ఫ్యాన్స్?
నా ఫ్యాన్స్.
ఎంతమంది ఉన్నారేంటి ఫ్యాన్స్?
మా మమ్మీ, డ్యాడీ చాలు గదండీ.
అంతే అంటారా?
సో, ఆ బయట కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. బిగ్ బాస్‌కెళ్ళు ట్రై చెయి. నా ఉన్న సర్కిల్ మా ఇప్పుడు నేనున్న ఫ్లాట్‌లో వాళ్ళు కూడా సో, లైక్ ఫ్రెండ్స్ చాలా హ్యాపీ అన్నమాట.
హ్మ్.
సో, చెప్తూనే ఉంటారు బిగ్ బాస్‌కి ట్రై చేయొచ్చు కదా! అలా నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ కూడా నేను అప్లికేషన్ చేస్తానని చెప్పేసి పాపం తను అప్లికేషన్ కూడా ఫిల్ చేసింది.
అవును. ఈ సీజను కామన్ పీపుల్స్ గూడా పంపిస్తాననేసి ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశారు గదా!
హ్మ్. కామన్ పీపుల్స్. హ్మ్.
అప్లై చేసుకోవచ్చు గదా!
అవునవును.
మరి మీరు.
హ్మ్. ఆ! చేశాను. బట్ అది ప్రాపర్ వేలో వీడియో కావాలన్నారు. వీడియో దగ్గర ఆగిపోయిందన్నమాట.
ఏదో ఒక ఇన్‌స్టాలో బోలెడు వీడియోస్ ఉన్నాయి. ఏదో ఒక వీడియో పెట్టేస్తే అయిపోను గదా!
ఆ వీడియో పెడితే అయిపోతదా?
<laughs>
అది కాదు కదా!
కానీ 'బిగ్ బాస్' ప్లాట్‌ఫార్మ్ బానే ఉంటది.
హ్మ్.
ఎప్పుడు 'బిగ్ బాస్' అయిపోయేంత వరకు.
హ్మ్.
ఆఫ్టర్ 'బిగ్ బాస్' చూసుకుంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ 8 సీజన్స్ అయిపోయినాయి.
హ్మ్.
8 సీజన్స్‌లో ఇప్పుడు 'బిగ్ బాస్' 8 సీజన్స్‌లో ఒక్కళ్ళు లేరు బయట ట్రెండింగ్‌లో ఉన్నవాళ్ళు.
అవును. హ్మ్.
ఎందుకు మీరు మరి ఎళ్లి ఉన్న ఫేమ్‌ని పోగొట్టుకోవడమే గదా!
అవునవును. అలా ఏం లేదు. వస్తే వెళ్తా.
హ్మ్.
లేదా లైట్.
అంటే ఫేమ్ పోతది గదా! ఉన్న ఫేమ్ కాస్త పోతుంది గదా! చాలా వరకు. ఎవరు 'బిగ్ బాస్'కెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎవ్రీ సీజన్ ఫాలో అవుతారు గదా!
ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు బాగా ట్రెండింగ్‌లో ఉన్న వాళ్ళ పేర్లు ఒక 5, 5 చెప్పండి.
హ్మ్. ఎవరు లేరండి. ఆ ఇయర్ వరకే ఉంటది. బిగ్ బాస్ కూడా ఆ ఇయర్ వరకు ఉంటది.
హ్మ్. <clears throat>
షోస్ గాని ఏదున్నా మనం ఒక సీరియల్ చేసినా 2, 3 ఇయర్స్ ఉంటది. ఒక ప్రమోషన్స్ చేసినా ఆ టైం వరకు ఉంటది. మూవీ అనేది లైఫ్ లాంగ్ ఉంటది.
సీరియల్ గూడా లైఫ్ లాంగ్ ఉంటది గదా!
ఎందుకుంటదండి?
ఎందుకుండదు? ఎంతమంది లేరు సీరియల్స్‌లో చెప్పు?
అంటే లైఫ్ లాంగ్ ఎలా ఉంటదంటే ఆ క్యారెక్టర్ బేస్డ్ బట్టి ఉంటది. కానీ మూవీ అలా కాదు. మనం ఒక్కసారి చేసి స్టాప్ చేసినా కూడా అది లైఫ్ లాంగ్ అలా మెమరీగా ఉండిపోతది.
అదే లైక్ బాలరాజ్ క్యారెక్టర్?
No, Balaraju కాదు. ఎందుకు సీతారామం తను మృణాల్ ఠాకూర్ ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ సీరియల్స్ చేసింది అమ్మాయి.
అవునవును.
ఆఫ్టర్ 8-10 ఇయర్స్ తర్వాత తెలుగు అది హిందీ.
మన తెలుగు సీరియల్స్ కాదు కదా చేసింది? అవును.
సీరియల్ కూడా చాలా బాగుంటది. ఆ సీరియల్ చేసింది. అక్కడ ఫేమ్ అనేది serial okay. 8 years 10 years struggle చేసిన తర్వాత సీతారామం చాలా మంచి బిగ్ హిట్ ఇచ్చింది. సో అలాంటి ఒక క్యారెక్టర్ వచ్చి అలా ఫేమ్ అయితే చాలా లైఫ్ కి హ్యాపీ మూమెంట్.
ఓకే, మీరు ఇలాగే నవ్వుతూ అందరినీ ఏడిపిస్తూ ఇలాగే
ఏడిపించను, ఎవరు నా వల్ల ఏడవరు.
మీ వల్ల ఏడవరు, కానీ ఒకరి వల్ల మీరు ఏడుస్తూ ఉంటారు కదా.
నేను ఏదైతే ఇస్తానో అది. అది నా స్టేటస్ చూసి అందరు అడుగుతారు, నువ్వు ఎందుకు ఎప్పుడు
అంటే మీ ఫేస్ చూస్తే ఈవిడ్ని మోసం చేయాలనిపిస్తుంది
కదండి. ఎవరు దొరకరు అమాయకంగా, నేనే కనిపిస్తాను.
కానీ నేను మోసం చేయలేకపోతున్నాను మిమ్మల్ని.
మీరు మోసం చేయలేరు కానీ చేసే వాళ్ళు చేశారు కదండి, చేస్తారు కూడా. అదే మనం బ్లైండ్ గా నమ్మొద్దు అని అనుకుంటా. ఇప్పుడైతే ఎవరిని అంత లేదు.
ఫసక్క అందరూ?
అంటే ఎవరిని నమ్మనండి, ఎవరు మనకేం పెట్టరు. మనకు ఒక 100 రూపాయలు కావాలంటే ఎవరు ఇవ్వరు. నా హార్డ్ వర్క్ చేసి నా దగ్గర డబ్బులు ఉంటే ఆ 100 రూపాయలు నేను ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాను. ఆ 100 రూపీస్ నా దగ్గర లేదనుకో నేను వెళ్ళలేను. సో ఇంకొకరికి నా ఫ్రెండ్కి ఫోన్ చేసి లేదా నా లవర్కి ఫోన్ చేసి ఒక 100 రూపీస్ నాకు ఇవ్వు అంటే ఆలోచిస్తారు. 100 ఒకవేళ ఇవ్వగలుగుతారు. నాకు ఫోన్ చేసి నాకు ఒక 1 lakh కావాలంటే ఎవరు ఇవ్వరు. మా మమ్మీ డాడీకి ఫోన్ చేసి నాకు ఎమర్జెన్సీ 1 lakh కావాలి అంటే they immediately send it కదండి. అంతే, పేరెంట్స్ ఒక్కటే చేస్తారు, పేరెంట్స్ ఒక్కటే పర్మనెంట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.